నక్కలగండి ప్రాజెక్టు పునః ప్రారంభం. నల్గొండ జిల్లా పెద్ద అడిసర్లపల్లి మండలం కేంద్రంలోని అంగడిపేట ఎక్స్ రోడ్ వద్ద విలేకరుల సమావేశంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కుక్కల గోవర్ధన్ రెడ్డి అసెంబ్లీలో నక్కలగండి ప్రాజెక్టు గురించి మాట్లాడినటువంటి దేవరకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, రేపు మండల కేంద్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడానికి వస్తున్న ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా స్వాగతం పలకడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు వీరబోయిన ఎల్లయ్య యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బోడియా నాయక్, వర్కింగ్ ప్రెసిడెంట్ నిర్మటి సతీష్ రెడ్డి, వంగల వెంకటరెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షులు శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాలయాపన చేసి 10 సంవత్సరాలు పరిపాలించిండు. అదే సొరంగ మార్గాన్ని కానీ, ఈ యొక్క డిండి ఎత్తిపోతల పథకాన్ని కానీ, దాని గురించి మన ప్రియతమ నాయకుడు నేనావత్ బాలనాయక్ గారు అసెంబ్లీలో ప్రస్తావన తీసుకురాగానే మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మరియు మన ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెంబటే స్పందించి ఈ యొక్క ప్రాజెక్టులు పూర్తి కావడానికి, త్వరితగతిన పూర్తి చేయడానికి అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆదేశానుసారము ఈ యొక్క పిఏపల్లి మండల పార్టీ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మరియు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మా యొక్క ప్రియతమ నాయకుడు బాలు నాయక్ గారికి మా యొక్క పిఏపల్లి మండల పార్టీ పక్షాన వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రేపు పిఏపల్లి మండలంలో ఎన్ఆర్ఈజిఎస్ పనులకు శంకుస్థాపన గాను రేపు పిఏపల్లి మండలము రావడం జరుగుతుంది. కావున పిఏపల్లి మండలంలో ఉన్నటువంటి మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, పిఎస్సిఎస్ డైరెక్టర్లు మరియు వార్డ్ మెంబర్లు, ముఖ్య కార్యకర్తలు పెద్ద ఎత్తున రేపు బాలునాయక్ గారికి స్వాగతం తెలపవలసిందిగా మనవి చేస్తున్నాను.